ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని డంపింగ్ యార్డ్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. వివరాల్లోకి వెళ్తే కీసర మండలం తిమ్మాయిపల్లికి చెందిన ఎంపీటీసీ అమరేంద్ర రెడ్డి తన స్కూటీ వాహనంపై వెళ్తుండగా ఢీకొన్న డీసీఎం వ్యాన్. ఈ ఘటనలో ఎంపీటీసీ అమరేందర్ రెడ్డి అక్కడికక్కడే మృతి చెందారు. కాగా స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు డీసీఎం డ్రైవర్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. డంపింగ్ యార్డ్ వద్ద ఉన్న ప్రధాన రహదారిపై నీళ్లు చేరి గుంతలు పడడంతో గుంతలను తప్పించబోయి అదుపు తప్పి వెనక నుంచి స్కూటీని ఢీకొట్టిన డీసీఎం వ్యాన్.
జరిగితే ఒకటే చేసినాం అంతే. ఆయన అతని నుంచి బండి ఉడికింది అంతే. ఇటు మొత్తం పడలేదు సార్, కింద మొత్తం మరి ఇట్లుందా దొరికింది బండి అంతే. ఆయన మొత్తం పడితే పడదామని చెప్పి మొత్తం పడలే, పడింది బండి.
అప్పటికి బాడీ తాకింది అది.
ఎంబడి రాని తాకిచ్చింది బండి, మొత్తం కింద పడిపోయింది.
అప్పటికి ఇది తాకింది.
పడిపోయినా ఇంకా బండి ఎక్కుతూనే ఉంది ఎంబడి స్పాట్. అని సార్ చెప్పడం అయితే ఈ బండి అనేది తప్పు. మేము ఉన్నాం, లైవ్ ఉన్నాం, చూసినాం, మేము చూసి ఫోన్ చేస్తూనే ఉన్నాం అందరికి.
వాళ్ళు ఎంబడి వచ్చారు.
ఆ?
వాళ్ళు ఎంబడి వస్తే లేవట్టి
లేవట్టినాం, మాట్లాడినాం, మళ్ళీ అలా ఇంట్లో ఫోన్ చేసినాం, డ్రైవర్లో వాళ్ళ డ్రైవర్లు ఉన్నదంటే డ్రైవర్లో ఫోన్ చేసినాం, మాట్లాడలే. కొద్దిసేపు దాకా అటు ఇటు కొట్టుకుండు అంత వచ్చే లోపల పోయింది.
ఆ బండిలకెళ్ళి ఆర్సీ గిర్సి తీసి ఫోన్ చేసిరు.
ఏం మీద ఏం కప్పలే, అన్న ఉన్నాం మేము, ఉన్న అందరికి ఫోన్ చేస్తున్నాం. ఆయన ఆర్సీ ఉంది, అన్నీ ఉన్నాయి, అలా చేస్తూ ఉన్నాం. తిమ్మపల్లి అని చెప్పేసి అంటే ఫోన్ చేస్తున్నాం, అలా కొడుకు వేసింది అని చెప్పి అలా భార్య ఫోన్ చేసింది, ఏం వచ్చింది యాక్సిడెంట్ అని చెప్పినాము అని చెప్పేసి ఇక మిగతా వాళ్ళకి ఫోన్ చేసినాం. ఆ డ్రైవర్లో ఫోన్ చేసి డ్రైవర్లు వస్తుందని చెప్పి అంతే.
ఆఫీసర్ రాలేదు, వాడు చచ్చిపోయిండు. 4 రోజుల నుంచి ఒక్కొక్కరు ఏడుస్తాడు. అరే మీరు ఏం చేస్తారు? ఆ రామ్కి అయితే రానే రాడు లంచా కొడుకు. ఎన్నిసార్లు చెప్పినాం, బట్ట అయిపోయినాము. అరే రాండ్రా నాయన, బయటికి రండి, ఒక్కసారి చూడండి, మా ఏరియాకి నీళ్ళు లేవు అని చెప్పినాం, బస్సులు లేవు అని చెప్పినాం. 4 రోజులు అయింది, ఒక్కసారి రాలేదు. కమ్సే చూడలేదు, చచ్చిపోవాలి, లారీ కింద చచ్చిపోవాలి. మొన్ననే మన జేఎంసీ వాళ్ళు చనిపోయిన ఇద్దరు, అయినా కూడా వాళ్ళకి బుద్ధి లేదు. ఆ జేఎంసీలో కూడా ముత్తుకొని చెప్తాను, జేఎంసీ వాళ్ళు చచ్చిపోయినా కూడా బుద్ధి లేదు. జేఎంసీ వాళ్ళకు ఒక కమిషనర్ రాడు, మేయర్ రాదు, డిప్యూటీ మేయర్ రాదు, కార్పొరేటర్ కూడా రాడు. వాడు చచ్చిపోవాలి, మేము పబ్లిక్ వచ్చి రోడ్డు మీద బట్టలు ఇప్పి పడాలి. చూడు ఇంత ముఖాలు ఎంత లోతన్నా, వాళ్ళు బస్సులు రావు, పిల్లలు స్కూల్ పిల్లలు ఏడుస్తాను స్కూల్ లేక.
అమ్మో! ఇంత పెద్దదా?